మల్కాజ్గిరి ఫైట్. నేటి తరం రాజకీయాలు ఒకప్పటిలా హుందాగా కాకుండా ఎమోషనల్ సెంటిమెంటల్ బ్యాక్డ్రాప్లో నడుస్తున్నాయి అనటంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అలాగే ఒక్కోసారి ఎన్నికల్లో కొందరు అభ్యర్థులు ఎందుకు నిలబడతారో తెలియదు, ఓటమి చెందుతారని తెలిసినా ఎన్నికల బరిలో ఉంటారు, ఘోర పరాజయం పాలవుతారు. అప్పటి వరకు ఉన్న కాస్త పరువు కూడా దిగజార్చుకుంటారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ హోరు జోరు నడుస్తోంది. కొన్ని నెలల ముందు జరిగిన అసెంబ్లీ ఎలక్షన్స్ లో 4 కోట్ల ప్రజలు రేవంత్ రెడ్డికి సీఎంగా ఘనంగా పట్టాభిషేకం చేసిన విషయం తెలిసిందే. అంతకుముందు దశాబ్దం పాటు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అహంకారాన్ని తొక్కుతూ ప్రగతి భవన్ గడీలను బద్దలు కొట్టారు. ఘనంగా ప్రజాభవన్ గా మార్చి ప్రజల్ని ప్రగతి భవన్లోకి స్వాగతించారు రేవంత్ రెడ్డి. ఇదిలా ఉంటే మరోవైపు దశాబ్ద కాలంగా కేంద్రంలో ఏమీ చేయని బీజేపీ రాష్ట్రంలో తీవ్ర విమర్శలకు దిగుతున్నారు. ఈసారి లోక్సభ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా రాని పరిస్థితి వారిది. మరోవైపు మల్కాజ్గిరి నియోజకవర్గంలో బీజేపీ తరపున ఎప్పుడు బీసీ నేత ఆత్మగౌరవం అంటూ చెప్పుకుని తిరిగే ఈటెల రాజేందర్ను నిలబెడుతున్నారు. మొన్న జరిగిన అసెంబ్లీ ఎలక్షన్స్ లోనే 2 నియోజకవర్గాల్లో నిలిచి ఘోర పరాజయం పాలయ్యారు. ఆయనను ప్రజలు నమ్మే పరిస్థితి లేకుండా పోయింది. ఎందుకు ఇలా జరిగింది అంటే కారణాలు చాలా ఉన్నాయి. బీఆర్ఎస్ పార్టీలో నెంబర్ 2గా చెప్పుకునే ఈటెల మంత్రిగా ఇష్టారాజ్యంగా అక్రమాలకు పాల్పడ్డారు. మంత్రిగా చేసిన కాలంలో బడుగు బలహీన వర్గాలకు అండగా నిలవాల్సిన ఆయనే దేవాలయ భూములు, అసైన్ భూములపై కన్నేశాడు. భూములు కాజేసేందుకు అధికారాన్ని అడ్డగోలుగా వాడుకున్నాడు. కోళ్ల ఫాముల కోసం తోడేలుగా మారి రైతుల భూములను మింగేశాడు. ఆయన భార్య జమున పేరుతో హ్యాచరీస్ వ్యాపారం ఉంది. ఈ బిజినెస్ ను విస్తరించుకునేందుకు యథేచ్ఛగా భూ ఆక్రమణలకు తెరలేపారు. భూములు ఇవ్వకపోతే ఈటెల అనుచరులు బెదిరింపులకు పాల్పడ్డారు. అప్పట్లో నియోజకవర్గంలో ఉన్న రైతులను బెదిరిస్తూ చెప్పిన రేటుకు అమ్ముకో, లేదంటే ఉన్న భూమి కూడా దక్కదని వార్నింగ్ ఇచ్చారని, ఎస్సీ ఎస్టీ బీసీ రైతులకు ఇచ్చిన అసైన్ భూములను వదలటం లేదని ఈ ఆరోపణలు చేశారు. స్వయంగా ఆ భూములను కలిగి ఉన్న రైతులు, అలాగే మెదక్ జిల్లా మాసాయిపేట మండలం అచ్చంపేట, హకీంపేట గ్రామాలకు చెందిన రైతుల భూములపై మంత్రి ఈటెల కన్నేశారు. వీరంతా దళితులు, బడుగు బలహీన వర్గాలకు చెందిన వారే. దాదాపు 100 ఎకరాలకు పైనే భూములను కబ్జా చేశారంటూ ప్రభుత్వాన్ని ఆశ్రయించారు రైతులు. మంత్రిగా ఉండి అసైన్ భూములను కొనుగోలు చేయకూడదని తెలిసినా అక్రమంగా కొనుగోలు చేశారు. ఇలా ఎన్నో అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్న ఈటెల బీసీ కులాలను అడ్డం పెట్టుకుని ఓట్ల కోసం దిగజారి రాజకీయం చేస్తున్నారు. ఈ క్రమంలో ఇప్పటికే మల్కాజ్గిరి నియోజకవర్గంలో అతనికి ఆదరణ రాక బీజేపీలో వర్గపోరు వల్ల తెగ ఇబ్బంది పడుతున్నారు. ఇక బీఆర్ఎస్ విషయానికి వస్తే రాగిడి లక్ష్మారెడ్డి బరిలో ఉన్నా లేనట్టే. ఎందుకంటే ఇప్పటికే కేసీఆర్ చేసిన అరాచకాలు, దారుణాలు, అప్పులు రాష్ట్రాన్ని వెనక్కి నెట్టాయి. ప్రచారానికి వస్తే ప్రజలు తిట్టి పంపిస్తున్నారు. కాబట్టి ఇప్పుడు రాష్ట్రంలో ఎటు చూసినా కాంగ్రెస్ పార్టీ నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ పనిచేస్తోంది. ఆ నమ్మకంతోనే మల్కాజ్గిరి నియోజకవర్గంలో అసలు సిసలైన ప్రజ్ఞాభారతిగా పేరు పొందిన patnam sunitha reddy గారు బరిలో నిలబడ్డారు. ఆమె పోటీ చేస్తుండటంతో ఇప్పటికే నియోజకవర్గంలో విజయం ఖాయమైపోయింది. ఆమె 15 సంవత్సరాలు జెడ్పీ చైర్మన్ గా సమర్థవంతమైన ట్రాక్ రికార్డ్ చాలు ఆమె సత్తా ఏంటో అని చెప్పడానికి. ఉమ్మడి రంగారెడ్డి జిల్లా, కొత్త వికారాబాద్ జిల్లాలో ఏ గ్రామానికి వెళ్లినా ఆమె చేసిన అభివృద్ధి పనులు, సంక్షేమ పథకాలు, సామాజిక కార్యక్రమాలు చెప్తాయి ఆమె ఎంత నిజాయితీ గల మహిళా నాయకురాలు అని. ఆమె భర్త patnam mahender reddy మరియు కుటుంబానికి కూడా రాజకీయాల్లో మంచి పేరు ఉండటంతో నిస్వార్థమైన మనుషులుగా క్రమశిక్షణ గల నాయకురాలిగా అత్యధిక మెజార్టీతో మల్కాజ్గిరి నియోజకవర్గంలో కాంగ్రెస్ జెండా ఎగురవేయడానికి రెడీగా ఉన్నారు. ఇక ఓటింగ్ జరగటమే ఆలస్యం, పార్లమెంట్లో అడుగుపెట్టి మల్కాజ్గిరి నియోజకవర్గాన్ని దేశంలోనే నెంబర్ 1గా నిలిపేందుకు సిద్ధంగా ఉన్నారు patnam sunitha Reddy.